సిద్దు పవన్ సూట్ వేసుకుని రావడానికి వెళ్ళారా అంతేనా లేకపోతే కాన్సెప్ట్ లా అలవాటు అయిపోయింది చేసి చేసి ఎక్కడైనా దాకున్నారు ఆయన ఇప్పుడు ఆవిడ ఇక్కడే ఉంది కదా పోనే వాళ్ళ ఇంట్లో దాక్కోవడానికి కూడా ఎక్కడండి ఆయన ఎక్కడ ఆయన మీ ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు వరకు ఇక్కడే ఉన్నారు కదా కరెక్ట్ టైం తెలిపారు ఏంటి ఆయన ఎంతసేపు ఇక్కడే ఉన్నాడు మరి లేదు లేదు ఐ థింక్ తిరణికి తిరుగుతున్నట్టు తిరుగుతున్నట్టున్నాడు అదో అలవాటు ఉంది సిద్ధుకి వెనకాల ఎక్కడైనా దాక్కున్నారేమో మీరే చూడాలి వెనకాల దాక్కోడమా ఎవరు వెనకాల మీ వెనకాల లేరు కనబడుతున్నారు ప్రాబ్లం లేదు మరి అంత వెనకాలంటే ఇంకా మనకి ఈ స్క్రీన్ వెనకాలనే చూడాలి మనం ఒక్కసారి ఇంకా అందరికి తెలిసిపోయిందిలే సిద్ధు నిజంగానే రాక్కున్నాడు ఆయన ఎనీ ఎనీ బ్యాడ్ హ్యాబిట్ అక్కడ ఉంటే క్యాప్చర్ చేయడం కష్టం సీసీ కెమెరా కూడా లేదు ఈ కెమెరాలు ముందుకే రావాలి మీరు హాయ్ కాదండి అంత బానే ఉంది కానీ తిరణాల్లో తిరగడం అంటే నాకు అర్థం కాలేదు ఎగ్జాక్ట్లీ మాకు కూడా ఏంటది అంటే అదే నేను ఫస్ట్ ఏదో క్యారెక్టర్ లో ఉండిపోయి వెనకాల దాక్కున్నా అంత బానే ఉంది అని అంటే సరే ఓకే అదకాలు ఉన్నాడు అక్కడ దాక్కున్నాడు అంటదేమో అనుకుంటే తిరునలో తిరుగుతున్నాను అన్నారు నాకు అప్డేట్ బేసిక్ మేము మీ ట్యాబ్ కూడా కంటెంట్ క్రియేట్ చేద్దాం అని అనుకున్నాము కాకపోతే ఇప్పుడు తిరణాల గురించి బాగా పెద్ద కంటెంట్ రెహాన్ ఫ్రేమ్ పెట్టి వినోద్ యాక్షన్ చెప్పేటప్పుడు సిద్ధు ఎవరు ఎవరో ఒకరితో మాట్లాడుతూ సోల్ పెట్టుకుంటూ ఉంటాడు ఉంటాడన్నమాట టైం లేదు అని అక్కడ మేము అందరం వెయిట్ చేస్తా ఉంటే ఒక్క నిషం ఒక స్టెప్ మీరిద్దరు మాత్రం ముందుకురా మిమ్మల్ ఇద్దరికే కొంచెం మేము మేము చెయ్యాలి కదా పక్కన ఇట్లా ఆరో మార్పు వేసి ఫేస్ చేయాలి కదా సో పాపం అందరం వెయిట్ చేస్తా ఉంటాం ఎవరు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడుతూ నిలబడి మాట్లాడుతూ ఉండిపోతాడనమాట మాకు అసలు టైం లేదు టైం లిమిట్ ఇంతలో కంప్లీట్ చేసేయాలని ఉంది డిలే అయ్యేది అంటే ఒకటి రీజన్ అది సిద్ధు డైరెక్ట్ గా సిద్ధుని సోదిపాచన్న సోనియా దీని మీద సిద్ధు స్పందన స్పందన సిద్ధు

ఏదో నువ్వు దాక్కోవలు క్యారెక్టర్ లో ఉన్నావు అని వెళ్తే ఇక్కడ వచ్చిన తిరునాళ్ళలో తిరుగుతున్నావు అది ఇది అని చెప్పి షూట్ లో మా ప్రాబ్లం కూడా అదే ముందు ఉందమంటే సైడ్ లో ఉంటున్నాం సరే ఓకే ఇద్దరికి అసలు రియల్ లైఫ్ లో ఇలాంటి అంటే రోల్స్ రివర్స్ రివర్స్ అనుకోండి మనం మీరు ఒకవేళ అలా స్ట్రక్ అయితే మీరు ఏం చేస్తారు బయటకు వస్తారా లేకపోతే డైరెక్ట్గా మా పేరెంట్స్ మీకు వస్తారా సారీ అవే ఆన్సర్ సో ఒకవేళ నేను సిద్ధులా దాక్కుని ఉంటేనా ఒకవేళ సిద్ధు పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని అలా దాక్కుని అదంతా అంత టైం వేస్ట్ ఉండదు అంత పేషెంట్స్ కూడా లేదు డైరెక్ట్ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళిపోవడమే ఓకే రియల్ లైఫ్ లో అలా ఎప్పుడైనా జరిగిందా అంత ఛాన్స్ ఇవ్వలేదు అంత ఛాన్స్ ఇవ్వలేదు ఓకే మీరు ఇది వాళ్ళ బాగా ఇది రియల్ గా వాళ్ళ బాగా అలాంటివి ఏం జరగలేదు లాక్డౌన్ లో ఇరుక్కోవడం వల్ల మొత్తానికి టైం కి లైఫ్ లాంగ్ ఇరుక్కోవాల్సి వచ్చిందంటారు ఏం ఇరుక్కోలేదు తెలుసా ఇరుక్కోవడం లాక్ డౌన్ అలాంటివి ఏం జరగలే ఓకే ఒకవేళ అలానే ఇరుక్కోవాల్సి వస్తే నిజంగా ఒకళ్ళ ఇంటికి ఇంటికెళ్ళి సో ఇప్పుడున్న స్టార్ హీరోయిన్స్ ఒకరింటికి ఏంటి సిద్దు చెప్ప ఎక్కడైనా స్టక్ అవ్వాల్సి వస్తే సోనియా దగ్గర కాకుండా ఇంకెక్కడైనా స్టక్ అవ్వాలనుకుంటున్నారు అనుకుంటున్నారన్నా ఆ ఊహ చాలా బాగుందంటే కానీ ఇప్పుడు ఆ స్కోప్ లేదు ఏం చేయలేదు అక్కడ కనిపిస్తుంది క్లియర్ గా ఎక్స్ప్రెస్ ఇంటికెళ్ళిన తర్వాత నా చేతిలో ఉంది కాబట్టి తన చేతిలో ఉంది కాబట్టి ఏం మాట్లాడలేదు ఇంటికెళ్ళిన తర్వాత ఏదేదో ఊహ బాగుందన్నావు కదా అని చెప్పి వస్తాయి మళ్ళీ పది సామాన్లు ఎక్స్ట్రా వస్తాయి ఓకే అలా జరుగుతుందా ఇంట్లో ఇప్పుడు అర్థమైంది మాకు రోల్ రివర్స్ అనమాట ఖచ్చితంగా అండ్ ఇంకొకటే ఫైనల్ క్వశ్చన్ ఏంటి అంటే ఇప్పుడు స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ చూసాము స్టేజ్ కింద వాళ్ళందరూ చూసారు లైవ్ లో మీ వాళ్ళందరూ చూసారు చేసి మదనం బట్ మీరు విరూపాక్ష చేశారు చాలా మంది ఫ్రెండ్స్ ఉండి ఉంటారు సో ఎవరెవరు అసలు చూసారా లేదా ఒక ఇన్ఫర్మేషన్ మీరు కనుక్కోవాలి అంటే ఎవరికి కాల్ చేసి మీరు లైవ్ లో అని అడగమన్నారు గా పెద్ద సమస్య వచ్చి పడింది అంటే సోనియా అవి ఫోన్ తీసుకొస్తే ఇప్పుడు అర్థం అవుతుంది ఆవిడ ఫ్రెండ్ ఎవరు సరే వాచ్ ఇంట్లో మర్చిపోయాను అలాంటివి కాకుండా ఫోన్ తీసుకోరండి ఒకసారి ట్రై చేద్దాం ఎవరికి చేస్తారు తేజ్గా రవి బట్ ఆఫ్ ది స్క్రీన్ కాదు ఆఫ్ ద మీరిద్దరూ మాట్లాడుకోమని లేదు ఎవరితో అయినా మాట్లాడండి ఫోన్ చేసాను చెప్పాం ఓ సారీ అది ఎగ్జాక్ట్లీ కెమెరాస్ కూడా ఉన్నాయి చాలా ఏదో ఒక ఫోన్

రవి వేరే వాళ్ళతో మాట్లాడుతుంది ఓకే కొంచెం సేపు కాల్ చేద్దాం ఇంకెవ్వరు వేరే వాళ్ళు మాట్లాడే వాళ్ళు లేరా మనకి రవితోనే మాట్లాడాల్సి వస్తుంది నవీన్ ఐ థింక్ యా నవీన్ ఉన్నాడు ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళయినా పర్లేదు అండి పర్వాలేదు ఆ సినిమాకి సంబంధించి ఎవరైనా పర్లేదు ఐ దెన్ ఐ కెన్ కాల్ సాయిధరం తేజ్ గారికి చేస్తే మేము చాలా హ్యాపీ బర్త్డే లా హాబీ పిల్లే వాళ్ళం లేదు వద్దులే ఆ ఒకసారి ట్రై చేయండి ఆయన ఎవరితో అయినా

సరే శశి మధనం చూసావా నేనా ఇంకా చూడలేదు షూట్ లో ఉన్నాను ప్రమోషన్స్ లో ఉన్నాను కదా నువ్వు చూడటం వల్ల మాకు ఇక్కడ వ్యూషిప్ తగ్గిపోయింది కాస్త చూడువా నేను చూస్తా ఇవాల్ ఆల్్రెడీ ప్రో చెప్పాను నాకు మెంబర్‌షిప్ ఏమైనా కావాలా మెంబర్‌షిప్ ఏ ఫ్రీ మెంబర్‌షిప్ ఏమైనా ఇస్తారా లేదు లేదు నేను ఇస్తాను చూడడం కోసం లేదు లేదు నేను తీసుకునే చూస్తా ఓకే తక్కువేగా చూడొచ్చుగా బానే సినిమాలు చేస్తున్నా సరే సరే ఆయనకి తెలుస్తుంది లైవ్ చూస్తే ఓకే రవి గారు బాయ్ బాయ్ యా థ్యాంక్ యూ సో మచ్ కొంచెం మైక్ మీరు పక్కకిస్తే మనం ఫోటో